Hello friends, welcome to Rishu creations. Friends, ఇక రాబోయే కథలో ఇక రిషి వసు హనీమూన్కి అయితే వెళ్తారు. ఇక అక్కడ ఇద్దరు ఏకాంతంగా టైం స్పెండ్ చేయాలని చెప్పి అందరికీ దూరంగా హనీమూన్కి అయితే రావడంతో వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మళ్ళీ మనం ఇలా హనీమూన్కి వస్తామని అనుకోలేదు సార్ అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి అవన్నీ వదిలేసి వస్తారా, ఇక ఇక్కడ మాత్రం మనిద్దరం చాలా ప్రేమగా ఉండాలి, ఇప్పటికే మన మధ్య చాలా దూరం పెరిగింది, ఇక మీదట మన మధ్య దూరం కాదు కేవలం ప్రేమ మాత్రమే ఉండాలి. అలాగే ఇంత దూరం నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది మనిద్దరం గతాన్ని తలుచుకుంటూ బాధపడ్డానికి కాదు, ఇప్పుడు మనం ప్రెజెంట్లో ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేయాలని. అలాగే అక్కడంటూ నా దగ్గర తప్పించుకొని తిరిగావు కదా, ఆ మామయ్య గారు ఉన్నారు, అనుపమ మేడం ఉన్నారు అని చెప్పి, మరి ఇక్కడెక్కడ తప్పించుకొని తిరుగుతావు, ఇప్పుడు ఈ హోటల్ గదిలో మన ఇద్దరమే ఉన్నాం, మనల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు అని చెప్తూ ఉంటే ఇక వస్తారా చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి ఎందుకు వస్తారా అంత సిగ్గు అని అంటుంటే, సార్ నేను ఆడపిల్లని, మీరు అలా మాట్లాడుతూ ఉంటే నాకు సిగ్గుగా అనిపించదా అని చెప్తుంది. దాంతో ఇక రిషి ఆహా అవునా అని చెప్పి సరేలే ఏంటి విశేషాలని చెప్పి ఇక వస్తారా వాళ్ళు అలా పడుకోవడంతో వస్తారా ఇక రిషి తలపైన చేయి పెట్టి ఇక ఏముంది సార్, మీరు లేని ఆ రోజులు నాకు అసలు ఎప్పుడు ఏడుపే, ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత నాకు అంత సంతోషం వచ్చింది సార్ అని చెప్తూ ఉంటే వస్తారా గతం గురించి వదిలేయమన్నాను కదా, అయినా నువ్వు కాలేజీలో చదువుకునే రోజులు ఎంత పొగరుగా ఉండేదానివి, నేనేమో నిన్ను స్ట్రిక్ట్గా కావాలని గట్టిగా మాట్లాడుతూ ఉండేవాడిని, అవన్నీ తలుచుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అంతలోనే డోర్ కొట్టిన శబ్దం రావడంతో వస్తారా నేను చూస్తానని అంటుంటే ఎవరు వచ్చారో నాకు తెలుసులే అని అంటాడు. ఇక డోర్ తెరిచి ఇక డెకరేషన్ కోసం పూలు అవి తెప్పించడంతో రండి మొత్తం డెకరేట్ చేయండి అని చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ ఇదంతా అని అంటుంటే ఇదంతా రూమ్ డెకరేట్ చేయిస్తున్నాను అని చెప్పి అంటాడు. దాంతో వస్తారా ఎందుకు సార్ అవన్నీ అని అంటుంటే ఎందుకు అంటావేంటి, ఏదన్నా చాలా హ్యాపీగా ఉండాలంటే ఇటువంటివన్నీ ఉండాలి, అయినా మనం హనీమూన్కి వచ్చాం కదా అని చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా అమ్మో రిషి సార్ మీరు చాలా రొమాంటిక్ సార్, ఏమో అనుకున్నాను అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి డెకరేషన్ మొత్తం అయిపోయిన తర్వాత ఇక వస్తారాతో వస్తారా నువ్వు నేను నీ కోసం ఒక చీరను తీసుకొచ్చాను, అది కట్టుకొని నువ్వు కొత్త పెళ్లి కూతురులాగా పాల గ్లాస్ తోటి రావాలి అని చెప్పి అంటాడు. ఇక వస్తారా మీకు చాలానే కోరికలు ఉన్నాయి సార్ అని అంటుంటే అవును మరి నా కోరికల్ని నా భార్యతోనే కదా నేను చెప్పుకోవడానికి అలాగే తీర్చుకోవాలన్నా అని అంటాడు. ఇక వస్తారా రిషి చెప్పినట్టుగానే వైట్ చీర కట్టుకొని ఇక పాల గ్లాస్ తీసుకొని అయితే వస్తుంది. ఇక రిషి చాలా ఇక వస్తారని ప్రేమగా అయితే దగ్గరికి తీసుకుంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఇలా జరుగుతుందో లేదో తెలీదు, రిషి వచ్చాక ఇలా జరిగితే బాగుంటుందని ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.